ఈరోజు చాలా సంతోషించదగ్గటువంటి విషయం. ఎందుకంటే రామవరం గ్రామంలో ఒక సిన్సియర్ కార్యకర్తగా తన సోషల్ మీడియాతోటి నియోజకవర్గంలోనే ప్రభావితం చేయగలిగేటటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి మన జగన్ తెలుగుదేశం పార్టీలోకి మనసా వాచా కోరుకొని రావడాన్ని మరి నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. ఇది ఈ నియోజకవర్గ పరిధిలో ఒక శుభ పరిణామంగా కూడా మనం భావించాలి. ఎందుకంటే అధికార పార్టీ రెండు సంవత్సరాల అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు ప్రతిపక్షం వైపు చూస్తున్నారు అంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి పాలకులు కానీ పరిపాలన అస్తవ్యస్తమైనటువంటి పరిపాలనతో శుభ్రంగా వీళ్ళు ఫెయిల్ అయినటువంటి కారణంగానే ప్రధానంగా ఇవాళ మరి ప్రతిపక్ష ప్రతిపక్షం వైపు ఆకర్షితులవుతున్నారు. అందులో దళితులు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారంటే దళిత సామాజిక వర్గం ముక్త కంఠంతో నినదించి ఆయన్ని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అయితే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత పాలనా విధానాన్ని చూస్తే ఏ దళిత సామాజిక వర్గం అయితే సంపూర్ణ మద్దతు ఇచ్చే అధికారంలో రావడానికి మూల కారణమయ్యారో ఆ సామాజిక వర్గాన్ని ఆయన వేధించడం మొదలుపెట్టినటువంటి పరిస్థితి. ఎందుకంటే విశాఖపట్నం జిల్లాలో ఒక డాక్టర్, ఇలా చెప్పుకోవాల్సి వస్తే మన జిల్లాకు వస్తే శిరోమండనం కేసు, అలాగే చిత్తూరు జిల్లాకి వెళ్ళినట్టయితే అక్కడ ఒక మహిళా డాక్టర్. ఇక నిన్న జరిగినటువంటి పరిస్థితి, ఎవరైతే వాళ్ళ భూములు ఇచ్చి ఇటు ప్రతిపక్ష నాయకుడు, అక్కడ పాలకపక్షం కూడా ఏకోన్ముఖంగా నిర్ణయించినటువంటి రాజధానికి ఒక త్యాగంతో భూములు ఇచ్చినటువంటి దళిత రైతుల్ని మా రాజధానిని పరిరక్షించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు అయినటువంటి మాజీ శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారి సమక్షంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం శుభ పరిణామం. ఎందుకంటే గతంలో కూడా నెహ్రూ నెహ్రూ గారికి గతంలో పనిచేసాం. కానీ కొన్ని కారణాల వల్ల అతను విడిచి మరి పార్టీలో కూడా వేరే పార్టీలకు వెళ్ళడం జరిగింది ఆ రోజుల్లో. కానీ నేను ఎప్పుడు రాష్ట్ర ఎప్పుడు రాజకీయాల్లో కూడా నా చిన్నప్పుడు రాజకీయం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రజా సంక్షేమం కోరుకున్న వ్యక్తిని, ప్రజలకు అండగా నిలబడే నాయకులు కోరుకున్న వ్యక్తిని. కానీ ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ద్వారా నూట యాభై ఒకటి సీట్లు వచ్చిన దానికి కారణం కూడా కార్యకర్తలే. ఈరోజు ఏ పార్టీకైనా పార్టీని నిలబడాలన్నా, పార్టీని కూడా శాసించాలన్నా కేవలం పార్టీకి కార్యకర్తల మూల స్తంభం లాంటి వాళ్ళు. మరి అదేవిధంగా ఈరోజు ఈరోజు కూడా చేస్తున్నారు. ఆ రోజు నెహ్రూ గారి నాయకత్వంలో వాళ్ళు ఎన్నో వాళ్ళ అవసరాలు ఎన్నో వాడుకున్నారు. మరి వాడుకున్న నాయకుని ఇతనే తయారు చేస్తే మళ్ళీ మళ్ళీ తిరిగి వచ్చి ఇతను మళ్ళీ ఆయన తయారు చేసే పరిస్థితి వచ్చింది ఈరోజు నియోజకవర్గంలోనూ. అన్నిటిని బాధేసి ఇక్కడ సామాజిక న్యాయం ఉండదు. ఎందుకంటే మరి ఎవరైనా వ్యక్తి నాయకుడైతే నేనైతే మనకెదురు రాజకీయాలు పెద్ద పెద్దలతో ఢీకొట్టడం మన స్థాయి ఏంటి అని ఆలోచించాను ఆలోచించేవాడిని. కానీ ఇక్కడ వచ్చాక మరి నెహ్రూ గారి దొమ్మంటే మొత్తం రాష్ట్రంలో అందరూ తెలిసిన వ్యక్తే. ఎందుకంటే అదేవిధంగా మన దళితుల మీద దాడులు జరిగినప్పుడు, శిరోమండలం కేసుల దాడుల మీద జరిగి జరిగినప్పుడు ఈరోజు హౌస్ అరెస్ట్ చేశారని దానికి కారణం ఏంటంటే కారణం ఏంటంటే ఈ రాష్ట్ర రాజకీయాల్లో జ్యోతి నెహ్రూ అనే వ్యక్తి చాలా బలవంతుడు. అక్కడ ఏదైనా అక్కడ రాజకీయం చేస్తాడమ్మో మన మనుగడ పరిస్థితి మన మనుగడ పాడైపోతుంది ఉద్దేశంతో ఉంటుందని ఉద్దేశంతో హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. కానీ భారత రాజ్యాంగ ప్రకారం ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినట్టు ప్రజాస్వామ్యంలో హక్కు ఉంది, తిరగబడ తిరగబడే హక్కు ఉంది, ప్రజాస్వామ్యం ఎదిరించే హక్కు ఇచ్చిన ఘనత ఏదో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలతో ఏదో రాష్ట్రంలో ఉన్న కదా ప్రజాస్వామ్యాన్ని కూని చేయని అవసరం లేదు. ఎందుకంటే అదేవిధంగా ఈరోజు కూడా కేవలం మరి ఎవరి కోసం రావడం పల్లె కేవలం ఒక జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వంలో జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం కోసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నా శక్తి ఓర్పుకున్నంత వరకు, నా సోషల్ మీడియా ఉన్నంత వరకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఇదే జగ్గంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరే విధంగా కష్టపడి పనిచేస్తానని, మీరందరూ కూడా నాకు భరోసాగా ఉండాలని. ఎందుకంటే ఒక దళితులు కాబట్టి ఇదేంటి ఎలా మాట్లాడాడు, మనం విమర్శించాడు అనుకోకుండా మీరందరూ నాకు అండగా ఉంటే మీ గెలుపుకి నేను కృషి చేస్తాను. మీరు ఆశీస్సులు నాకు ఉండాలి. అదేవిధంగా నవీన్ కుమార్ ఆశీస్సులు, నెహ్రూ గారి ఆశీస్సులు ఉన్నంత వరకు నాకు భయం భయం తెలీదు. ఎందుకంటే నేను భయపడే వ్యక్తిని కూడా కాదు. భయపడే వ్యక్తి కావాలంటే తొమ్మిది సంవత్సరాలు ఎవరో పోరాటం చేయలేరు. అదేవిధంగా ఈరోజు నెహ్రూ గారు ఏ బాధ్యత అప్పచెప్పినా తోచతప్పంగా పాటిస్తూ, ఏ కార్యక్రమం పిలిపించినా ఆయన అడుగుజాడలు నడుస్తూ ముందుకు సాగుపోతుందని నవీన్ కుమార్కి జ్యోతి ఉత్తరపడి నమస్కారం తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై జై నెహ్రూ, జై నవీన్ కుమార్.